నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు కంది గింజల కూర అండి. ఇది అన్నంకి చాలా బాగుంటుంది. మరి ఎక్కువగా ఇప్పుడు ఈ సీజన్లో వస్తుంటుంది. కందికాయలు తెచ్చుకుని మనము ఒలిసి గింజలు ఈ విధంగా చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చికాయలు తెచ్చుకుని గింజలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఇవి కలర్ కలర్గా తెచ్చి వీటిని బాగా ఒలిసి కడిగి కుక్కర్లోకి ఉడకబెట్టుకోవాలండి. పచ్చి గింజలైనా ఒక 4 విజిల్లు రావాలండి. ఇది బాగా ఉడకాలి. ఉప్పేసి కుక్కర్లో ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ మనం పోపు పెట్టుకోవాలి. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వేసి వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. మామూలుగా మనం కందిపప్పు సాంబారు ఇలా పప్పు ముద్దపప్పు చేసుకుంటాము. ఈ విధంగా పచ్చి గింజలుతో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు, కరివేపాకు ఇదంతా బాగా వేగిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి దంచి వేస్తున్నాను. ఇది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, టమాటా ముక్కలు బాగా మెత్తబడాలి. కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా మెత్తపడేంత వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత మనము నీళ్ళు వేసి బాగా కాగాలి. దీనిలో తగినంత కారము, ధనియాల పొడి అవి వేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకా ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చండి. ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదా, అవి నీళ్ళు వంపేసి పెట్టుకున్నాం. ఇది ఈ కూర కాగిన తర్వాత దీనిలోకి వేసి కాసేపు ఉడకనివ్వాలండి. అండి కొద్దిగా చింత పులుపు పోస్తున్నాను. చింతపండు నానబెట్టి కొద్దిగా ఆ పులుపు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నచ్చితే మీరు ట్రై చేయండి.